Vinayaka Chavithi ఉత్సవాలకు దేశం యావత్తూ సిద్ధమవుతోంది. అయితే ఈ వినాయక విగ్రహాల తయారీలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో పాటు వివిధ రకాల రసాయనాలను వినియోగించడం వల్ల పర్యావరణం కలుషితమై మానవ మనుగడకే ప్రమాదం మారే అవకాశం ఉందని పర్యావరణ ప్రేమికులు, వినాయక విగ్రహాల తయారీదారులు, భక్తులు అభిప్రాయపడుతున్నారు. ఇందుకోసం ప్రతి ఒక్కరూ మట్టితో చేసే వినాయకుడిని ప్రతిమలను పూజించడమే శ్రేష్టమని పేర్కొంటున్నారు.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసిన వినాయక విగ్రహాల వాడకం వల్ల పర్యావరణం కలుషితమవుతుందని, వినాయకుడిని చెరువులో నిమజ్జనం చేసినప్పుడు నీటిలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో పాటు ఇతర రసాయనాలు త్వరగా కరగకపోవడం వల్ల నీరు కలుషితమై చెరువులో ఉండే చేపలు చనిపోయే అవకాశం ఉందంటున్నారు పర్యావరణ ప్రేమికులు. అలాగే ఆ చెరువులో నీరు తాగిన పశువులు మృత్యువాత పడుతున్నాయని, ప్లాస్టర్లో వాడే రంగు వల్ల నీరు కూడా కలుషితమై భూమిపై నివసించే ప్రతి జీవరాశికి ప్రమాదంగా మారే అవకాశం ఉందని వాపోతున్నారు. సనాతన ధర్మంలో మట్టి వినాయకుణ్ణి పూజించాలని చెప్తున్నాయని, మట్టి వినాయకుణ్ణి పూజించడమే శ్రేష్టమని పేర్కొన్నారు. ప్లాస్టిక్ కవర్లు, ఇతర రసాయన పదార్థాలు వాడి వాతావరణాన్ని కలుషితం చేస్తున్నారని, అది మనిషి జీవన మనుగడకే ప్రమాదకరంగా మారిందన్నారు. ప్రస్తుతం అకాల వర్షాలతో లోతట్టు ప్రాంతాల్లో వర్షపు నీటితో సమానంగా ప్లాస్టిక్ పదార్థాలు ఉన్నాయన్నారు. ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కోసం పాటుపడాలని కోరుతున్నారు.